హాయ్ హలో గుడ్ మార్నింగ్ ఆల్ ఆఫ్ యూ ఐఎమ్ డాక్టర్ సయ్యద్ ఫ్రమ్ సరూ నగర్ హైదరాబాద్ ఒక చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ షేర్ చేసుకుందాం అనుకొని వీడియో చేస్తున్నాను ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ ఫోర్టీన్ ఎంఎం స్టోను నాకు లెఫ్ట్ కిడ్నీలో ఫైండ్ అవుట్ అయితే లాప్రోస్కోపిక్ ద్వారా అది రిమూవ్ చేయించదు బట్ ఈ టెన్ ఇయర్స్ జర్నీలో మధ్య మధ్యన అప్పుడప్పుడు పెయిన్ వస్తూ ఉండేది ఇంకా మెడిసిన్ వాడినప్పుడు కాస్త రిలీఫ్ ఉండేది మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతూ ఉండేది ఇట్లా మొన్న రీసెంట్లీ స్కానింగ్ చేపిస్తే మళ్ళీ త్రీ ఎంఎం స్టోన్ లెఫ్ట్ లో త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎం రైట్ లో హైడ్రోనెఫ్రోసిస్ కిడ్నీ స్వెల్లింగ్ అని కూడా స్కానింగ్ లో చెప్పారు ఇంకా ఇదే సమయంలో ఎలా ఇది ఇబ్బంది బాగవుతుందని చెప్తే యూట్యూబ్ లో ఆ ఒక వీడియో చూసాను ఇది న్యూ యంగ్ క్యూర్సెల్ ప్రోడక్ట్ గురించి చూసి చూసి ఒకసారి కాంటాక్ట్ అయితే వాళ్ళు పంపించారు ఇది డైలీ టూ టైమ్స్ వాడుతున్నాను ఇది వన్ వీక్ నుంచి వాడుతున్నాను నేను ఈ వన్ వీక్ లో నిజంగా నాకు ఎంతో మిరాకలు అనిపించింది కిడ్నీ స్వెల్లింగ్ తగ్గిపోయింది పెయిన్ తగ్గిపోయింది యాసిడిటీ గ్యాస్ ఫామ్ అయిపోయింది ఇంతకుముందు బాగా కడుపు ఉండేది అది మొత్తం పోయింది చూడండి అండ్ కాన్స్టిప్రేషన్ ప్రాబ్లం ఉండేది మోషన్ ఫ్రీగా ఉండేది కాదు ఇప్పుడు అది కూడా ఫ్రీ అయిపోయింది అండ్ పడుకుంటే స్నోరింగ్ వచ్చేది గురక పక్కన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా వాళ్ళు కూడా చెప్తున్నారు గురక రావట్లేదు ఇప్పుడు అనేసి ఇట్స్ గ్రేట్ ప్రొడక్ట్ ఐ హావ్ ఎక్సలెంట్ రిజల్ట్స్ నేను జన్యున్ ఫీల్ అవుతున్నాను కాబట్టి షేర్ చేసుకోవాలి నలుగురికి తెలవాలని చేశాను ఎందుకంటే టెన్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నా ఇఫ్ ఐ ఫార్వర్డ్ ద రాంగ్ ఇన్ఫర్మేషన్ నాకు ఇక్కడ తెలుసు కదా పేరు ఖరాబ్ అయిపోతుంది అందుకని జెన్యున్ గా ఉంది అనిపించింది అందుకే చేస్తున్నా అంతే చెప్పండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్